ఆ ఎలక్షన్ కమిషన్ వైలేషన్ గురించి కూడా చివరిలో మళ్ళీ వస్తా. సో ఈయన అన్ని అబద్ధాలు అద్భుతమైన అభినయంతో చెప్తూ స్క్రిప్ట్ రైటరు మారాడేమో మరి నాకు తెలీదు, కొంచెం వెరైటీగా ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, గాజు గ్లాసు తాగేసిన గాజు గ్లాసు సింకులో ఉండాలి. ఇది తొక్కుతున్న సైకిల్, నిన్ను తొక్కేయబోతున్న సైకిల్. అది గ్లాసు, చేతిలోని గ్లాసు, సింకులోని గ్లాసు కాదు. నీలాంటి మూర్ఖులు ముట్టుకుంటే అందులో ఉన్న టీ గ్లాస్ అది నీ చెయ్యి బొల్లు కూడా కాలుతుంది. అది ఆ టీ గ్లాస్ పవరు, ఇది ఈ సైకిల్ పవరు. ఏదో రొటీన్ డైలాగులు ఎవడో రాసిచ్చేస్తే వేసుకుని దాన్ని సింక్లో పడేయండి, దీన్ని బయట పడేయండి అని లూజు మాటలు. మనది ఇప్పుడు రెక్కలు విరిగిన ఫ్యాన్ అమ్మా. రెక్కలు విరిగిన ఫ్యాన్ ఎవడు ఇంట్లో పెట్టుకోడు, అవతల ఆడేస్తాడు, ఇంకో ఫ్యాన్ కొనుక్కుంటాడు కావాలి అనుకుంటే. నీ గుర్తుగా ఉంటే మటుకు కొనుక్కునే అవకాశం కూడా లేదు. సో ఎనీహో గుర్తుల గురించి లూజ్గా మాట్లాడి మరింత తేలిక అవ్వక్కర్లా. బేసిక్గా అది ప్రభుత్వ ఖర్చుతో జరిగిందా, పార్టీ ఖర్చుతో జరిగిందా, అనా పైసలతో సహా ఆ లెక్కలు ఇవ్వాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 6,000 బస్సులకి డీజిల్ ఎవరు కొట్టించాడు? ఆర్టీసీకి డబ్బు ఎంత కట్టారు? లిక్కర్కి ఎంత అయింది? ఇవన్నీ కూడా మీరు అక్కడికి హెలికాప్టర్లో వెళ్ళారు, ఆ ఖర్చు ప్రభుత్వానికి రాశారా? ఇది ఎందుకంటే అది ఎన్నికల ప్రచార సభ, వాలంటీర్లందరికీ పిలిపించారు మీరు, ఇంటింటికి తిరిగి ఇది చేయండి అని. మీది వెర్బాటం ఆ వీడియోతో సహా నేను ఎన్నికల కమిషన్కి పంపిస్తా. మీరు ఈ మీటింగ్ ఖర్చు మీ పార్టీ ఖర్చులో రాసుకున్నారా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. అలాగే అట్ the same time వాలంటీర్లని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయమని మీరు మాట్లాడారు, అది మీ సాక్షి పేపర్లోనే ఉంది, మీ సాక్షి ఛానల్లో లైవ్ వచ్చింది. అదే నేను పంపిస్తున్నా ఎలక్షన్ కమిషన్కి. చూద్దాం వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో. మీరు ఇలాంటి చెత్త వాగుడు వాగకపోతే మరి ఇవాళ కాకపోతే రేపైనా ఇదే చెత్తవాగుడు కంటిన్యూ చేస్తే వాళ్ళు డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు, గ్యారంటీగా చర్యలు తీసుకుంటారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇందుకు ఒక మచ్చు తునగ్గా మరి నేను మొన్న లేఖ రాశా. ఆయన జోగి రమేష్ పెనంబలూరు క్యాండిడేటు, మనమంతా క్రైస్తవ కుటుంబంలో జన్మించితిమి, మీరందరూ ఓట్లు వేసి క్రీస్తు తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని నిస్సిగ్గుగా మత ప్రచారం చేసుకుంటూ పాస్టర్లకు కుక్కర్లు ఇత్యాది కొన్ని రూపాయలు ఇటువంటివన్నీ ఇచ్చి చేశారు. అలాగే వాలంటీర్ల గురించి కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా నేను ఆ పేపర్ కట్టింగ్లన్నీ ఎలక్షన్ కమిషన్కి మొన్న మధ్యాహ్నం ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకున్న నాకున్న సమాచారం మేరకు ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి పంపింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి సంబంధిత రెవెన్యూ మరియు పోలీస్ శాఖాధిపతులకు ఆ పెనంలూరు, ఆ పాస్టర్లు, ఆ పొలిటికల్ మీటింగ్లు, ఆ డీటెయిల్స్ అన్నీ మేము వెర్బాటం ఇచ్చాం. వీడియో ఉంది, కళ్ళెట్టు చూస్తే తెలిసిపోద్ది. కాదంటానికి రెవెన్యూ వాడికి పోలీసు వాడికి ఏమీ లేదు. ఆ రిపోర్ట్, గ్రౌండ్ రిపోర్ట్ కూడా అడగటం బాధ్యత కనుక వీళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా అబద్ధాలు అన్నా సుమోటో ఆ వీడియోలో వాళ్ళే చూసి అర్థం చేసుకుంటారు. సో ఒక లెసన్. సరే, వీళ్ళు ఏదో మేనేజ్ చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, బట్ ఏదైనా వాళ్ళు చేసింది తప్పు, దగా, మోసం. సో కాబట్టి ఇది ఒక హెచ్చరిక అయితే తప్పకుండా అవుతుంది. మరి దీన్నే వాళ్ళు ఇలాగే మిగిలిన వాళ్ళు కూడా ఆ జగన్మోహన్ రెడ్డి బాటలో, ఈ జోగ్గోడు బాటలో నడిస్తే డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ తీరుస్తారమ్మా, తీరుస్తారు. ఏం తీరుస్తారు అంటే కొన్ని పదాలు మనం మాట్లాడుకోవాలి, మీరు అర్థం చేసుకున్నారు ఆ పదాలు, అదే తీరుస్తారు. అంచేత దయచేసి ఆపేయండి మీ ఉన్మాదాలు, మీ పాస్టర్ మేనేజ్మెంట్లు, కుక్కర్లో కవర్లో డబ్బులు, ఇవన్నీ కూడా ఎందుకు 175 175 వస్తాయంటున్నారు కదా, ఎందుకు చిల్లర పనులు, చీప్ పనులు మానేయండి అమ్మ. ఓ పక్కన మళ్ళీ ఆ విమలాదేవి గారు, మీ ఫ్యామిలీ, మరి ఆడ పాస్టర్లు ఏమంటారో నాకు తెలీదు, మరి స్త్రీ పాస్టర్, మరి ఆవిడ కూడా క్రైస్తవుడైన జగన్ను గెలిపించవాలని చెప్పి మరి ఆవిడ కూడా తిరుగుతున్నారు. మరి మతాన్ని తీసుకురావద్దు, మనుష్యుడైన జగన్మోహన్ రెడ్డిని గెలిపించమని అడగండి. అంతేగాని మతం పేరు మీద హిందువులైన నన్ను గెలిపించమని నేను ఎప్పుడు అన్నే, కరెక్ట్ కాదు అది. సో అంచేత మతాన్ని ఎన్నికలకి వాడుకోవటం తప్పు. శ్రీమతి మరి ఈవిడేమో వైఎస్ విమలారెడ్డి అట, మరి షర్మిల వైఎస్ షర్మిలారెడ్డి ఎందుకు కాదు? మరి విజ్ఞులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వారి అనుచరులకే తెలియాలి. సో ఇటువంటి వెర్రిమొర్రి వేషాలు మరి వేస్తే మరి ఎలక్షన్ కమిషన్ మరి ఇప్పుడు నిజంగా నిష్పక్షపాతంగా ఆ పోలీసులు ఆ రెవెన్యూ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే మళ్ళీ ఆ వీడియోల్ని కట్ చేసి ముక్కలు ముక్కలుగా ట్రాన్స్లేషన్ చేసి వీళ్ళు ఏం రిపోర్ట్ ఇచ్చారు, జరిగింది ఇది, ఆ పోలీస్ అధికారి మీద ఆ రెవెన్యూ అధికారి మీద కూడా చర్యలు తీసుకోమని మళ్ళీ ఇంకో లెటర్ రాస్తారు. ఈ బిఎల్ఓలు ఏదో పనులు చేస్తే పాపం మా జిల్లా కలెక్టరు ఆ లేడీ మరి ఆవిడ చర్యలు తీసుకుంటే కలెక్టర్నే లేపేశారు వీళ్ళు. ఆవిడని ఎక్కడో మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ కింద వేశారు, కలెక్టర్ పోస్ట్ తీసేసి. ఎందుకంటే మరి ఇంత స్ట్రిక్ట్గా ఉంటే రేపు ఎలక్షన్లో స్ట్రిక్ట్గా ఉంటే మరి కష్టం కదా. మరి తస్మదీయుల్ని గెలిపించుకోవాలంటే ఫ్రాడ్ చేయాలి కదా. మరి ఇలాంటి నిజాయితీ గల ప్రశాంతి అనే నిజాయితీ గల అధికారిని మరి కొంతమందిని సస్పెండ్ చేసిందని ఆవిడ తీసి పడేశారు. చూద్దాం మరి కొత్త కలెక్టరు ఈ మాట వింటాడా, ప్రజాస్వామ్యాన్ని బ్రతికిస్తాడా? Will be under observation. మీతో కుమ్మక్కైతే ఎన్నికల కమిషన్ తీసేస్తుంది. వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేసుకుంటే మంచిది. Anyhow, I hope the new collector would be good. So.